అయితే ఈరోజు ఉదయం ఒక మంచి కాన్వర్జేషన్ జరిగింది మిత్రులతో. బయట పార్కులో కలిశాను. ఇక్కడ చాలా చల్లగా ఉంది యూకేలో. అంటే ఒక్కొక్కరి డెఫినేషను సక్సెస్ మీద ఒక్కొక్క రకంగా ఉందన్నమాట. వాళ్ళు మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తారు. నన్ను నా ఒపీనియన్ కూడా అడిగారు, అసలు నీ ఒపీనియన్లో సక్సెస్ అంటే ఏంటి అనేసి. దాన్ని ప్రకృతి పరంగా మరియు ప్రాపంచిక పరంగా ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. అంటే నేను నా అభిప్రాయం కూడా షేర్ చేసుకున్నాను, అది మీ ముందర పెడతాను ఈరోజు. ప్రకృతి పరంగా చూస్తే సక్సెస్ అనేది మీనింగ్లెస్. అంటే సక్సెస్ అనేది అసలు ఉండదు. ఆ సమయానికి ఏది అవసరమో అది దొరికితే, అంటే మీరు చూసుకోండి, ప్రపంచంలో ఏ ప్రాణి కూడా సక్సెస్ కోసం ప్రాకులాడదు, ఒక్క మానవుడు తప్పితే, ఒక్క మనుషులు తప్పితే. సో మీరు వేటాడే పులికి జింక మాంసంగా దొరికితే ఆ పూటకు అది సక్సెస్. అట్లే భయంతో ఉన్న పిల్లికి ఒక ఇంట్లో చిన్న ఆశ్రయం దొరికితే అది సక్సెస్. అట్లా ప్రతి జీవికి వాటి వాటి సక్సెస్ అనేది ఆ సమయానికి ప్రకృతి పరంగా ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేసుకోవడం వలన సక్సెస్ వస్తుంది. అంటే ఆకలి అయితే ఆహారము, దప్పికైనప్పుడు నీళ్లు దొరకడము, ఇలా ఏ జీవి కూడా సక్సెస్ అనేది ఒక మనిషి ఉన్నటువంటి పారామీటర్స్ మీద డిపెండ్ అయ్యి ఉండదు అనేది చెప్తున్నాను అనమాట. అంటే మనిషి సక్సెస్ పారామీటర్స్ అనేవి చాలా డిఫరెంట్. అది కూడా అంటే చాలామంది ఏమంటారు అంటే మనిషి సక్సెస్ అనేది ఓన్లీ ఒక డబ్బు మీద ఆధారపడి ఉంటుంది. అంటే మ్యాక్సిమం సొసైటీలో ఉన్నాం కాబట్టి సొసైటికల్ సక్సెస్ ఏంటి అంటే ఫినాన్షియల్ స్టెబిలిటీ అనమాట. కానీ నా దృష్టిలో ఒక్క డబ్బు నుంచే సక్సెస్ను చూసే కోణం అనేది ఎక్కువ పర్సంటేజ్ ఉన్నప్పటికి కూడా అది ఒక్కటే సక్సెస్ కాదు అని చూసే వాళ్ళు కూడా కేటగిరీస్ ఉన్నారు. అంటే మనము ఇంకొంచెం పైకి వెళ్ళి చూస్తే ఈ విషయాన్ని, మీకు ఒక చిన్న ఉదాహరణ ద్వారా చెప్తాను. ఒక ఊరుంది. ఆ ఊర్లో అందరూ కోటీశ్వరులే. మీరు ఆ ఊర్లో డబ్బు అనే దానికి కొదవనే లేదు. ఎవరింటికి పోయి అడిగినా ఒక 10 లక్షలు ఊరికే అట్లా ఇచ్చేసి వెళ్తుంది డబ్బులు. కానీ ఎవరికి చదువు రాదు ఆ ఊర్లో. అందరూ నాన్ పిషానగాళ్ళు, అంటే అందరు వేలి ముద్రలు అన్నమాట. సో అటువంటి ఊర్లో ఒక చదువుకున్న వ్యక్తి ఉంటే ఆ వ్యక్తిని వీళ్ళందరూ కూడా ఒక సక్సెస్ఫుల్ పర్సన్ లాగా చూస్తారు. సో ఇక్కడ సక్సెస్ అనేది మనీ కాదు, ఎందుకంటే అది అందరి దగ్గర ఉంది. ఇప్పుడు 100 కోట్లు ఒకరి దగ్గర ఉండి ఇంకొకరి దగ్గర 150 కోట్లు ఉంటే ఆ చెప్పినా లేవో నా దగ్గర కూడా 100 కోట్లు ఉంది అంటారనమాట ఆ ఊర్లో. దే చల్తా high, they don't care actually. Money అనేది అక్కడ మ్యాటరే కాదు వాళ్ళకు. కానీ అక్కడ వాళ్ళకు చదువు లేదు కాబట్టి చదువుకున్న వాడు ఉంటే ఆ చదువుకున్న వాడికి ఇచ్చే విలువ కానీ దాన్ని చూసే విధానం కానీ ఒక సక్సెస్ అని చూస్తారనమాట. ఇంకొక ఊరుంది, ఆ ఊర్లో అందరూ చదువుకున్న వాళ్ళే, కానీ ఎవరి దగ్గర ఈవెన్ బేసిక్ నీడ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి కూడా కావలసినటువంటి డబ్బు లేదు. సో ఆ ఊర్లో ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉంటుందో, ఎవరి దగ్గర అయితే బాగా కావలసిన వసతులు అన్నీ ఉంటాయో వాళ్ళను సక్సెస్ఫుల్ పీపుల్ లాగా చూస్తారు. సో అంటే మనిషికి ఉన్నటువంటి పారామీటర్స్ సక్సెస్ను డిఫైన్ చేయడానికి చాలా ఉన్నాయి. అప్పుడు మా మిత్రుడు అడిగాడు, ఫాస్ట్గా సక్సెస్ కావాలంటే ఏం చేయాలి? సింపుల్ సొల్యూషన్ ఏంటంటే, నీ దగ్గర ఉన్నది అది లేని చోట దానికి ఎక్కువ విలువ ఉన్న చోటికి నువ్వు ఇమ్మీడియట్గా మూవ్ అయిపోవడం. నీ దగ్గర బాగా డబ్బు ఉంది, ఆ చదువుకున్న వాళ్ళు ఉన్నారు చూసారా పేదవాళ్ళు, ఆ ఊరికి నువ్వు మూవ్ అయిపోతే చాలు, అక్కడ నిన్ను ఒక సక్సెస్ఫుల్ పర్సన్ లాగా చూస్తారు. లేదు ఈ డబ్బున్న వాళ్ళ ఊరు ఏదైతే ఉందో ఆ ఊరికి నువ్వు బాగా చదువుకొని ఒక మంచి నాలెడ్జబుల్ పర్సన్ లాగా ఎంటర్ అయితే కూడా అక్కడ నిన్ను ఒక సక్సెస్ఫుల్ పర్సన్ లాగా చూస్తారు. ఇది సింపుల్ షార్ట్ కట్ సక్సెస్కు, అంతే కదా.
సో ఎందుకంటే ఇప్పుడు మీరు ఇండియాలో చూస్తే ఎగ్జాంపుల్కు, ఉదాహరణకు చాలామంది టెకీస్ ఉంటారు, హైలీ టాలెంటెడ్ టెకీస్. ఒక జాబ్ ఏదైనా టెక్నాలజీ రిలేటెడ్ జాబ్ పడితే ఆల్మోస్ట్ 1000 మెంబర్స్ ఆ ఇంటర్వ్యూకి అటెండ్ అయితే దాంట్లో 800 వరకు కూడా ఈక్వల్ క్యాపబుల్ ఉన్నటువంటి రిసోర్సెస్ ఉన్నటువంటి దేశం ఇండియా. ఆ 800తో పోటీ పడే బదులు అదే టెక్నాలజీ స్కిల్స్ కోసం చూసేటువంటి దేశాలు కొన్ని ధనవంతపు దేశాలు ఉన్నాయన్నమాట. డబ్బులు ఉంటాయి వాళ్ళ దగ్గర, కానీ టాలెంట్ ఉండదు, ఏం చేయాలో తెలియదు ఆ డబ్బులతో. సో అటువంటి దేశాలకు వెళ్ళగలిగితే, అంటే మళ్ళీ నేను చెప్తున్నాను, ఏదో ఇండియన్స్ అందరూ వేరే దేశాలకు వెళ్ళిపోయి బతకమని నేను చెప్పట్లేదు. And at the same time ఇది దేశభక్తికి సంబంధించిన విషయం అసలే కాదు. ప్రకృతి పరంగా భూమి అంతా ఒకటే. మనము మన ఎవరైతే ఆ లీడర్షిప్ టీమ్స్లో ఉన్నారో వాళ్ళు ఒకప్పుడు కింగ్స్ కావచ్చు, తర్వాత వచ్చిన పొలిటీషియన్స్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ పర్సనల్ బెనిఫిట్స్ కోసం అని చెప్పేసి ఈ భూమిని విడగొట్టడం జరిగింది. దానికి బార్డర్స్ వేశారు. అంతకు మించి నా ఒపీనియన్లో మన దేశము, పక్క దేశము, ఇంకొకటి ఇంకొకటి అనేది ప్రకృతి పరంగా లేదు. ప్రాపంచిక పరంగా అంటావా, ఏ దేశానికి వెళ్ళాలో, ఎక్కడ అయితే నీకు విలువ ఉంటుంది అనుకుంటున్నావో అక్కడికి వెళ్ళు, అది ఇమీడియట్ షార్ట్ కట్. అండ్ అక్కడున్న డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ ఎవరైతే ఈ 1000 మంది లైన్లో నిలబడుతున్నారో వాళ్ళకు పంచు, అది సక్సెస్. నీ దగ్గర ఉన్న స్కిల్ ఏదైతే ఉందో దాన్ని ఎక్కడైతే దానికి విలువ ఉంటుందో అక్కడ మీరు ప్రజెంట్ చేసి దాని నుంచి ఇంకా ఎక్కువ విలువను తీసుకొచ్చి ఇంకొక ప్రదేశంలో ఎక్కడైతే ఆ డబ్బుకు విలువ ఉంటుందో ఆ డబ్బును పంచండి. ఇవన్నీ కూడా ఏది శాశ్వతం కాదు, ఇవన్నీ అశాశ్వతాలే. దీంట్లో ఒక్కటి కూడా నిజం అనేది లేదు, అంత ఉత్తిది ఉట్టిది. రియల్గా చెప్తున్నా, ఉట్టిది. నేను బాగా ప్రపంచాన్ని చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, సక్సెస్ అనేది, ఫెయిల్యూర్ అనేది, ఇదంతా కూడా పక్కన వాళ్ళు మనల్ని చూసే విధానం అంతే. మీకు ఇక్కడ ఒక చిన్న స్టోరీ చెప్పేసి ముగిస్తాను. సో ఒక ఊరు ఉంటుంది. ఒక ఊర్లో ఒక అమ్మ, నాన్న, ఇద్దరు పిల్లలు ఉంటారు.
నాన్న రోజు తాగొచ్చి అమ్మను కొడతా ఉంటాడు. అమ్మ బాగా ఏడుస్తుంది, చాలా బాధపడుతుంది. చాలా బాధపడుతూ ఉంటే దాన్ని చూసిన ఒక కొడుకు అనుకుంటాడు, నేను కూడా పెద్దగా అయిన తర్వాత రోజు తాగొచ్చి నా పిల్లాన్ని బాగా కొట్టాలా, అది పురుష ధర్మం అనుకుంటాడు అనమాట. ఇంకొక కొడుకు అదే విషయాన్ని చూసి వాళ్ళ అమ్మ సైడ్ నుంచి చూసి, అమ్మ రోజు ఇంత బాధపడుతుంది, నేను పెద్దగా అయిన తర్వాత నా భార్య మీద అస్సలు చెయ్యి వేయకూడదు, కొట్టనే కొట్టకూడదు అని చెప్పేసి డెసిషన్ తీసుకుంటాడు. సో అక్కడ విషయం ఒక్కటే, చూసే విధానం మారుతుందన్నమాట. ఇక్కడ సక్సెస్ అనేది ఒకరికేమో పెద్దగా అయిన తర్వాత తొందరగా పెద్దగా అయిపోయి తాగొచ్చి రోజు భార్యను కొట్టడం అనేది వన్ సక్సెస్. ఇంకొకరికేమో పెద్దగా అయిన తర్వాత తన భార్య మీద చెయ్యే చేసుకోకుండా బాగా చూసుకోవడం అనేది సక్సెస్. ఇది చిన్న స్టోరీ కాబట్టి అందరికీ అర్థమైపోతుంది, తాగి వచ్చి భార్యను కొట్టడం అనేది తప్పు కాబట్టి అది సక్సెస్ కాదు అని. కానీ ఇలాంటివి చాలా చిన్న విషయాలు మన జీవితంలో మనము మిస్ అయిపోతూ ఉంటాము. అంటే మనకు తెలియక, అది తప్పు చేద్దామని కాదు, మనకున్నటువంటి అవగాహన వేరు. దాని మీద ఒక అంశాన్ని చూసినప్పుడు అది కొత్త అంశమైనప్పుడు దాన్ని చూసే విధానం వేరు, దాని మీద మనకు వచ్చే అవగాహన వేరు. సో దాన్ని మనం కరెక్ట్ చేసుకుంటూ వెళ్తే దాన్ని కరెక్ట్గా అర్థం చేసుకోవడం అంటే there is nothing right or wrong, కాకపోతే అది అవతలి వారికి ఇబ్బంది కలిగించని దాంత వరకు అది బాగుంటుందన్నమాట. అంటే ఇక్కడ మళ్ళీ సక్సెస్తో నేను ఎందుకు చెప్తున్నా అంటే, మీరు సక్సెస్సా కాదా అని చెప్పేసి మీ మనసుకు తెలిస్తే చాలు. మిమ్మల్ని ఎవరు అంటే మోస్ట్ ఆఫ్ the success ప్రాపంచికంగా ఎలా ఉంటుందంటే, వాళ్ళు మనల్ని చూసే విధానం మీద మనము జడ్జిమెంటల్కి వచ్చేస్తాం అన్నమాట. ప్రాపంచికంలో సక్సెస్ అంటే అవతలి వాళ్ళు మనల్ని సక్సెస్ఫుల్ కాదా అవునా అని అనుకునే దాన్ని బట్టి మనం సక్సెసా కాదా అని చెప్పి మనం నిర్ణయం తీసుకుంటుంటాము. అది కరెక్ట్ కాదు అంటున్నాను నేను. సో నేను చెప్పిన స్టోరీలో మీకు సింపుల్, డబ్బులు అంత అందరి దగ్గర ఉన్నది మీ దగ్గర ఉంటూ దాంతోపాటు ఇంకొకటి అడిషనల్ ఏదైనా ఉంటే అది సక్సెస్ అంటారు అనమాట. సో అలాగే అందరి దగ్గర లేనిది ఎక్కడుందో గమనించి అక్కడికి మీ దగ్గర స్పెషల్గా ఉన్నది అక్కడ విలువ ఇచ్చేదానికి మీరు వెళ్ళారు అంటే దాన్ని సక్సెస్ అంటారు. అండ్ అది శాశ్వతమా అంటే కాదు. కాకపోతే దానివలన ఏమిటి అంటే టెంపరీగా మీకంటూ ఒక సంతృప్తి వస్తుంది. ఉన్న వాళ్ళలో నేను బెటర్గా ఉన్నాను అనే ఒక ఫీలింగ్ వస్తుంది. అంతకు మించి ఏమీ లేదు దాంట్లో. అండ్ కొన్ని రోజుల తర్వాత అదే ఊర్లో చదువుకున్న వాళ్ళు బాగా ఎక్కువైపోయారు, డబ్బులు తగ్గుతూ వచ్చాయి. అప్పుడు చదువుకున్న వాళ్ళ పెద్ద సక్సెస్ లాగా ట్రీట్ చేయరు. ఇది అశాశ్వతం అన్నమాట. అంటే ఇది it's a cycle. ఈ ప్రాసెస్లో మనం ఎక్కడ ఉండాలి అనేది డెసిషన్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో నా విషయంలో ప్రకృతి పరంగా సక్సెస్ అనేదే లేదు. ప్రకృతి పరంగా మన బాడీకి ఏం అవసరమో, ఈ శరీరానికి శ్వాస, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన ఆహారము, ఈ ప్రకృతి నుంచి, ప్రకృతి విపరీతాల నుంచి తట్టుకోవడానికి ఒక దుస్తులు కానీ, తర్వాత బాధ వచ్చినప్పుడు దాని నుంచి తట్టుకోవడానికి కావలసినటువంటి మనోధైర్యం కానీ. ఇప్పుడు మీరు జంతువుల్ని చూడండి, దానికి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు అవి పెద్దగా దాన్ని చూసుకొని చూసుకొని బాధపడవు. యాక్చువల్గా దానికి తెలుసు ప్రకృతి పరంగా అది క్యూర్ అవుతుంది అనేసి. సో ప్రకృతి పరంగా సక్సెస్ అనేది అసలు లేనే లేదు. అండ్ ఏ ప్రాణి కూడా సక్సెస్ గురించి ఆలోచించదు, మనిషి తప్ప. అండ్ ప్రపంచిక పరంగా చూస్తే నా ఒపీనియన్ ప్రకారము సక్సెస్ అనేది ఏ ప్రదేశంలోనూ శాశ్వతం కాదు. అది ఆ రోజు కాలమాన పరిస్థితులను బట్టి మీరు సక్సెస్ఫుల్లా కాదా అని డిసైడ్ చేస్తుంది. సో మీరు ఇమ్మీడియట్గా సక్సెస్ కావాలంటే మీకున్నటువంటి ఆ ప్రజ్ఞ ఏదైతే ఉందో దానికి అనువైన ప్లేస్ను, దానికి ఎక్కడైతే ఎక్కువ విలువ ఉంటుందో ఆ ప్లేస్కు వెళ్ళి మిమ్మల్ని మీరు సక్సెస్ఫుల్ పర్సన్ లాగా చూపించుకోవచ్చు. ప్రపంచం మొత్తము మిమ్మల్ని సక్సెస్ఫుల్ పర్సన్ లాగా యాక్సెప్ట్ చేయడం అనేది జరగదు. ప్రపంచంలో ఏ బెస్ట్ లీడర్ అయినా తీసుకోండి, ఒక వర్గం దానిని సక్సెస్ లాగా చూస్తే ఇంకొక వర్గం ఖచ్చితంగా దాన్ని ఫెయిల్యూర్ లాగా చూస్తుంది. కాకపోతే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్ మీ సక్సెస్ను యాక్సెప్ట్ చేసే విధంగా ఉంటే అది ప్రాపంచికంగా సక్సెస్, అది శాశ్వతం కూడా కాదు. దాన్ని మనసుకు తీసుకోకుండా జస్ట్ ఆ టైంకి ఎంజాయ్ చేయండి. Yes, I did it, I did it, I did it. Even I do lot of things. యాక్చువల్గా మాకు ఆఫీసులో చూస్తే మీరు ఈ ఏదన్నా $1 మిలియన్ ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు we act like yes we did it, but ఆ $1 మిలియన్కి వాల్యూ అనేది ఓన్లీ ఆ ప్రదేశంలో మాత్రమే. ఎందుకంటే పక్కన ఇంకొక బిలియన్ డాలర్ బిజినెస్ చేస్తూ ఉంటారు and billions of dollars business చేస్తూ ఉంటారు. కాకపోతే అప్పటి వరకు మీరు ఆ సమాజంలో ఉన్నారు కాబట్టి ఆ సామాజిక నియమాలను పాటిస్తూ సక్సెస్ను ఎంజాయ్ చేస్తున్నట్టు ఉండండి. దాన్ని హార్ట్కు తీసుకోవద్దండి. ఇది నేను ఈరోజు చెప్పదలుచుకున్నది. అండ్ ఇదే విషయాన్ని మా ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు క్లాప్స్ కొట్టారు. అండ్ ఆబ్వియస్లీ ఈ చిన్న చిన్న విషయాలు మనం మన జీవితంలో మిస్ అవుతూ ఉంటాము. వీటిని తెలుసుకొని ముందుకెళ్తే అసలు జీవితంలో బాధ అనేదే ఉండదు అనేది నా అభిప్రాయం అన్నమాట.